కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సాగునీటి విడుదల విషయంలో వివాదం రాజుకుంది. jogulamba gadwal జిల్లా తుమ్మిళ్ల లిఫ్ట్ పాయింట్ దగ్గర ఎమ్మెల్యే విజయుడు ధర్నా నిర్వహించారు. తుమ్మిళ్ల లిఫ్ట్ నుంచి సాగునీటిని విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో ధర్నా చేస్తున్న ఎమ్మెల్యే విజయుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయుడు ధర్నా చేసిన ప్రాంతంలో మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ధర్నా నిర్వహించారు. బీఆర్ఎస్ నేతల నిర్లక్ష్యంతోనే తుమ్మిళ్ల సాగునీరు కెనాల్లోకి రావటం లేదంటూ సంపత్ కుమార్ ఆరోపించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సాగునీటి విడుదల విషయంలో వివాదం రాజుకుంది. jogulamba gadwal జిల్లా తుమ్మిళ్ల లిఫ్ట్ పాయింట్ దగ్గర ఎమ్మెల్యే విజయుడు ధర్నా నిర్వహించారు. ప్రస్తుతం పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు. నరేంద్రచారి, చెప్పండి, తుమ్మిళ్ల లిఫ్ట్ పాయింట్ దగ్గర జరిగిన వివాదం ఎందుకు రాజుకుంది, పోలీసులు ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, ఈరోజు ఉదయం నుంచి తుమ్మిళ్ల నీటి విడుదల కాడ జరిగినటువంటి ఆధిపత్య పోరుగా చెప్పక తప్పదు. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఇద్దరి మధ్యన కూడా ఆధిపత్య పోరు కారణం పోరు కారణంగా ఈ రోజు ఉదయం నుంచి కెనాల్స్ లో నీరు పారాల్సి ఉండగా ఇప్పటి వరకు అయితే నీరు మాత్రం కెనాల్స్ లోకి రాలేకపోయింది. ఉదయం తొమ్మిదిన్నరకు అధికారికంగా ఆ ఎమ్మెల్యే ఆలంపూర్ ఎమ్మెల్యే విజయుడు అలాగే మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ అక్కడ చేరుకొని నీటిని విడుదల చేయాల్సి ఉంది. ఇందుకు సంబంధించి కూడా అధికారులు ఉదయమే సమాచారం ఇచ్చినప్పటికీ స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు మాత్రం నిర్ణీత సమయానికంటే ముందుగానే వెళ్లి నీటి విడుదల చేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి మాజీ ఎమ్మెల్యే ఏసీ కార్యదర్శి సంపత్ కుమార్ ఎమ్మెల్యే నీటి విడుదల చేసిన తర్వాత ఆయన కూడా అరగంట తర్వాత వెళ్లి ఆయన కూడా మరోసారి నీటి విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కార్యక్రమాల తర్వాత అయితే కింద ఏదైతే నీటి కాలువలకు పారే సమయంలో విజయుడు పూజలు చేసేందుకు అక్కడి కాలువల వద్ద వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ పూజలు చేస్తున్న చేసేందుకు సిద్ధమైనటువంటి ఆ విషయం తెలుసుకున్నటువంటి సంపత్ కుమార్ అలాగే అధికారులతో మాట్లాడి అక్కడ నీటి విడుదల ఆపేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో ఎట్టి పరిస్థితుల్లో తాను నీళ్లు వచ్చేందుకు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడనే ఆ పూజలు చేస్తారని చెప్పేసి అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు అక్కడ ధర్నా చేస్తున్న సమయంలో ఆ ఎమ్మెల్యే ధర్నా ధర్నాను కూడా పోలీసులు భగ్నం చేసి అతను శాంతినగర్ పోలీసులు తరలించడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత సందర్భంగా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తుండగా శాంతినగర్ పోలీస్ స్టేషన్ దగ్గర మరోసారి అలంపూర్ ఎమ్మెల్యే తనకు నోటీసు లేదంటూ కూడా ఆయన అక్కడే పోలీస్ స్టేషన్ ఎదురు బైఠాయించి ఆందోళన చేపట్టడం జరిగింది. అంటే తనను ఎలాంటి ముందస్తు నోటీసు లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారంటూ ఎమ్మెల్యే విజయుడు పోలీసులతో వాగ్వివాదం చేస్తున్న సమయంలోనే మరోపక్క మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కూడా ఏదైతే అంతకుముందు ఎమ్మెల్యే విజయుడు చేస్తున్నటువంటి ధర్నా ప్రాంగ ప్రాంగణంలోనే ఈయన కూడా వెళ్ళి అక్కడ ధర్నా చేయడం చేపట్టడం జరిగింది. బీఆర్ఎస్ నేతలు ఆ నీటి కోసం రాజకీయాలు చేస్తున్నారు, రైతులను మభ్య పెడుతున్నారు అని చెప్పేసి కూడా ఆయన ఆరోపణలు చేస్తూ ఎట్టి బస్సులు నీటి విడుదల చేయాలి, అప్పటి వరకు నేను కూడా ధర్నా చేస్తానని చెప్పేసి ప్రస్తుతానికి ఆ అలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఆ సంపత్ కుమార్ కూడా ప్రస్తుతానికి అక్కడే బైఠాయించి ధర్నా చేస్తున్నారు. వైపు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే విజయుడు పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేస్తుండగా మరో పక్క ఆ కెనాల్స్ వద్ద నీటి విడుదల చేసే ప్రాంతంలో కెనాల్ వద్ద కూడా ఆ సంపత్ కుమార్ ధర్నా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఉదయం ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఇద్దరి మధ్యన కూడా పోటాపోటీగా ఆధిపత్య పోరు కొనసాగుతుంది. ఒకరు నీరు వదిలేస్తే మరొకరు కూడా పోటాపోటీగా నీటి విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా నీరు మాత్రం కాలంలోకి చేరలేదు. అధికారులు మాత్రం నీటి విడుదల మాత్రం ఆపేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే తుమ్మిల నుంచి ఎప్పుడు నీరు వస్తాయని చెప్పేసి మరోపక్క రైతులు కూడా ఎదురు చూస్తున్న సమయంలో ఇద్దరు రాజకీయాల కారణంగా ఇప్పటికైతే నీరు నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
Right
Rajeshwari.
right thank you Narendrachari.